గోద్రా రైలు దుర్ఘటన నేటికి వివాదాస్పదంగానే మిగిలిపోయింది. 2002లో జరిగిన ఈ ఘటన తర్వాత గుజరాత్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీనిపై ఇప్పటికే చాలా డాక్యుమెంటరీలు వచ్చాయి. ఇప్పుడు ఇదే ఘటనపై బాలీవుడ్లో the Sabarmati report cinema November 15న release అయింది. గోద్రా మారణకాండ జరిగినప్పుడు జరిగిన ఘటనను మీడియా ఎలా చిత్రీకరించిందనే ప్రధాన ఇతివృత్తంతో the Sabarmati report సినిమాను తెరకెక్కించారు. అయితే తాజాగా ఈ సినిమాపై ప్రశంసలు కురిపించారు ప్రధానమంత్రి Narendra Modi. Yes, the Sabarmati report సినిమాని ఉద్దేశించి ఒక నెటిజన్ పెట్టిన పోస్ట్పై ట్విట్టర్ వేదికగా స్పందించారు నరేంద్ర మోడీ. కల్పిత కథనాలు పరిమిత కాలమే కొనసాగుతాయని, సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో వాస్తవాలు వెలుగులోకి వస్తున్నందుకు సంతోషంగా ఉందంటూ మోదీ ట్విట్టర్ వేదికగా రాసుకొచ్చారు. ఇక ప్రస్తుతం మోడీ చేసిన ఈ ట్వీటే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. రాశీ ఖన్నా ఫ్యాన్స్ను తెగ ఆకట్టుకుంటుంది. ఆమెను కూడా నెట్టింట ట్రెండ్ అయ్యేలా చేస్తోంది.